Welcome to Palnadu Prajanadi channel. ఈ రోజు గురజాల డివిజన్ స్థాయిలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆశీస్సులతో దాచేపల్లి టౌన్ హై స్కూల్లో వాలీబాల్ క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దాచేపల్లి మున్సిపల్ కమిషనర్ జి వెంకటేశ్వర్లు, అలాగే స్కూల్ హెచ్ఎం సాంబయ్య, విద్యా కమిటీ చైర్మన్ పూసాల హఫీజ్ చేతుల మీదుగా క్రీడా పోటీలను ప్రారంభించారు. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల 24వ తారీఖు గుంటూరులో, అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం,
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం.